గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 1వ అధ్యాయంలో 47 శ్లోకాలు పూర్తయ్యాయి. భగవద్గీత 1వ అధ్యాయం అర్జున విషాద యోగం పారాయణం చేయడం వలన, శ్రవణం చేయడం వలన ఫలితాలు ఏమిటి అంటే భగవద్గీత మొదటి అధ్యాయం మహత్యం ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవద్గీత మహత్యం గురించి మనకు పద్మపురాణాంతర్గతంగా ఉంటుంది. ఈ భగవద్గీత మహత్యము వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువు భగవతి మహాలక్ష్మీదేవికి ఉపదేశం చేస్తే కైలాసనాథుడైన పరమశివుడు భగవతి పార్వతీదేవికి వినిపించడం జరిగింది. ఆ విధముగా భగవద్గీత ప్రతి అధ్యాయానికి ఉన్న మహత్యం గురించి లక్ష్మీనారాయణ సంవాద రూపంగా, అలాగే ఉమామహేశ్వర సంవాద రూపంగా మనకు పద్మపురాణాంతర్గతంగా కనపడుతుంది. మనము భగవద్గీత మొదటి అధ్యాయం మహత్వం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వము సుశర్మ అనే వ్యక్తి ఉండేవాడు అనమాట. ఆ సుశర్మ చాలా కపట బుద్ధి కల మనిషి, పాపాత్ములలో శిరోమణి. అతడు వైదిక జ్ఞానము లేని క్రూర కర్మలను ఆచరించే బ్రాహ్మణుల ఇంట్లో పుట్టాడు. అందుచేత అతనికి ధ్యానము, జపము, హోమము, అతిథి సత్కారము ఇలాంటివేమీ లేవు. సర్వదా సదా విషయవాసనలతోటి లంపటుడై ఉండేవాడట. నాగలి దున్నుకొని ఆకులమ్ముకొని జీవనం సాగించేవాడు. మద్యమాంసాలు సేవించేవాడు. ఇలా అతని జీవితంలో చాలా భాగం గడిచిపోయింది. ఒకనాడు ఆకులు సేకరించుకునే నిమిత్తము సుశర్మ ఒక మునివాటికలో తిరుగాడుచూ ఉన్నాడు. ఇంతలో ఒక కాలసర్పం అతనిని కాటేసింది, చనిపోయాడు. అనంతరం అతడు నరకయాతనలు అనుభవించి మళ్ళీ భూలోకంలో బరువులు మోసే ఎద్దుగా జన్మించాడు. దానిని ఒక కుంటివాడు తన జీవనయానము కోసం కొనుక్కున్నాడు. తన వీపు మీద కుంటివాడిని మోస్తూ నానాయాతనను అనుభవిస్తుంది ఆ ఎద్దు. 7-8 ఏళ్ళు గడిచాయి. ఒక రోజున కుంటివాడు ఒక ఎత్తైన చోటుకు ఎద్దును వేగంగా తోలుతున్నాడు. అది అలసిపోయి కింద పడి మూర్ఛిల్లి పాపం మరణించింది. ఏం జరిగిందో అనుకుంటూ చాలామంది జనాలు అక్కడ గుమిగూడారు. అందులో ఒక పుణ్యాత్ముడు ఎద్దు మీద జాలిపడి దానికి మేలు కలగాలని భావించి తన పుణ్యాన్ని ధారపోశాడు. అలాగే మరికొంతమంది పుణ్యాత్ములు కూడా తమ తమ పుణ్యాలను గుర్తు చేసుకొని దానికోసం ధారపోశారు. ఆ గుంపులో ఒక వేశ్య కూడా ఉంది. ఆమెకు తానేమైనా పుణ్యము చేసిందో లేదో తెలియదు కానీ అక్కడున్న ప్రజల స్ఫూర్తితో ఆమె కూడా సద్భావనతో ఆ ఎద్దు కోసము ఎంతో కొంత పుణ్యం త్యాగం చేసింది. ఆ తరువాత యమదూతలు వచ్చి చనిపోయిన ఎద్దు ఆత్మను యమలోకానికి తీసుకొని వెళ్ళిపోయారు. అయితే అక్కడ వేశ్యత్యాగము చేసిన పుణ్యఫలం వల్లనే ఈ ఎద్దుకు మోక్షం వచ్చిందని నిర్ణయించబడింది.
ఎద్దు మరలా భూలోకంలో ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టింది. ఆ బ్రాహ్మణునికి పూర్వజన్మ స్మృతి పోలేదు. కొంతకాలం తర్వాత అతడు జ్ఞాని అయి ఒక రోజున ఆ వేశ్య ఇంటికి వెళ్ళాడు. ఆమె చేసిన దానం గురించి అడిగాడు. ఆమె ఆయనను సాదరంగా గౌరవించి, ఆ పంజరంలోని రామచిలుకను చూడండి, అది ప్రతిరోజు ఏదో చదువుతూ ఉంటుంది. దానివల్ల నా అంతఃకరణం పవిత్రమైనది. ఆ పుణ్యాన్నే నేను మీకు దానం చేశాను అని చెప్పింది. ఆ చిలుక చదివేదేమిటో ఆమెకు తెలియదు. అందుచేత వారిద్దరూ కలిసి ఆ చిలుకనే అడిగారు. ఆ చిలుక తన పూర్వజన్మ విషయాన్ని గుర్తు చేసుకొని చెప్పడం ప్రారంభించింది. పూర్వజన్మలో నేను ఒక విద్వాంసుడను. నాకు విద్వాంసుడు అనే గర్వము చాలా ఎక్కువగా ఉండేది. నా గర్వము, రాగద్వేషాలు ఎంతగా పెరిగాయంటే గుణవంతులైన విద్వాంసులను చూచి ఎంతో ఈర్ష్యపడేవాడను. కొంతకాలానికి చనిపోయి యావగింపు కలిగించే అనేక జన్మలను ఎత్తాను. తర్వాత ఈ లోకంలో మళ్ళీ మానవుడనై పుట్టాను. కానీ ఒక సద్గురును నిందించిన కారణముగా చిలకనై పుట్టాను. గ్రీష్మకాలంలో తట్టుకోలేక ఒకసారి మార్గమధ్యంలో పడిపోయాను. ఒక మహాత్ముడైన ముని నన్ను లేవదీసి సేదతీర్చి తన ఆశ్రమంలోని పంజరంలో పెట్టాడు. అక్కడే నేను చదువు నేర్చుకున్నాను. ఎందుచేతనంటే అక్కడున్న ముని బాలకులంతా ప్రతిరోజు ఎంతో ఆదరంగా భగవద్గీత మొదటి అధ్యాయమైన అర్జున విషాద యోగమును ఆవృత్తి చేసుకుంటూ ఉండేవారు. అది విని విని నాకు కూడా కంఠస్థమైంది. ఇలా ఉండగా దొంగతనాలు చేసే ఒక బోయవాడు నన్ను అక్కడ నుండి దొంగిలించాడు. వాని వద్ద నుండి ఈమె అంటే ఈ వేశ్య నన్ను కొన్నది. ఇది నా వృత్తాంతము అన్నది. ఇంకా కొనసాగిస్తూ, పూర్వం నేను భగవద్గీత ప్రథమాధ్యాయం అభ్యాసం చేశానని చెప్పాను కదా, దాని పుణ్యం వల్ల నేను సమస్త పాపాల నుండి విముక్తిని పొందాను. ఆ కారణంగానే ఆ వేశ్య యొక్క అంతఃకరణం కూడా పరిశుద్ధమైనది. ఈ పుణ్యం వల్లనే ద్విజశ్రేష్ఠుడైన ఈ సుశర్మ కూడా పాప విముక్తి పొందాడు అని ముగించింది. ఈ విధముగా పరస్పరము భగవద్గీత ప్రథమ అధ్యాయం మహత్యం గురించి ముచ్చటించుకొని ఆ ముగ్గురు కూడా నిరంతరము గీతాభ్యాసం చేయసాగారు. జ్ఞానులై ముక్తిని పొందారు. అందుచేత భగవద్గీత ప్రథమ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో ఎవరు చదువుతారో, ఎవరు అభ్యాసం చేస్తారో, ఎవరు వింటారో వారందరూ కూడా ఈ భవసాగరాన్ని తరించడంలో ఏ విధమైన ఇబ్బందులు అనుభవించరు. ఇది భగవద్గీత ప్రథమ అధ్యాయ మహత్వము. దీనిని శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. ఒక మరణించిన ఎద్దు, హీనస్థితిలో మరణించిన ఎద్దుకి ఒక సద్గతులు కలగాలి అనే ఉద్దేశంతో, ఎద్దు పశువు కాబట్టి అది ఏదైనా పుణ్యం చేస్తుందో లేదో, మనం చేసిన పుణ్యమైన ధారపోద్దాము అనే ఉద్దేశంతో ఒక వేశ్య తాను ఏ పుణ్యమైనా చేసిందో లేదో తెలియదు కానీ ఒక సహృదయంతో ఆ విధంగా తలుచుకోవడం వలన ఎద్దు మోక్షానికి వెళ్ళింది. ఇంతకీ ఆ వేశ్య చేసిన పుణ్యం ఏమిటి అంటే, చిలుక భగవద్గీత ప్రథమాధ్యాయం పంజరంలో ఉన్న చిలుక ఎప్పుడు కూడా పాడుతూ ఉంటే చెవితో విన్నదట. దానికి అర్థం ఏమిటో వేశ్యకు కూడా తెలియదు. అర్థం తెలియకపోయినా సరే చిలక పాడుతూ ఉన్న భగవద్గీత ఒక అధ్యాయం మాత్రమే వేశ్య వినడం వలన ఆమెకి కలిగిన పుణ్యం ఎలాంటిదంటే, తాను ధారపోయగానే ఒక అనాథగా మరణించిన ఎద్దు మోక్షానికి వెళ్ళింది. పైగా ఆ ఎద్దు తర్వాత జన్మలో మనిషిగా పుట్టినప్పుడు పూర్వజన్మ స్మృతి ఉంది దానికి. తాను ఎద్దు జన్మలో ఉన్నప్పుడు ఏం చేసిందో అవన్నీ కూడా ఇతనికి మనిషిగా పుట్టినప్పుడు స్మృతికి వచ్చాయి. అంటే మరణించిన వాళ్ళకి ఎలాంటి ఉత్తమ గతులు కలుగుతున్నాయి, మరణించిన వాళ్ళు ఎలా తరిస్తున్నారు, తిరిగి భూమి మీద పుట్టేటప్పుడు ఎంత మంచి జన్మ తీసుకొని పుడుతున్నారు, ఈ వివరాలన్నీ కూడా మనకి ఇందులో అర్థమవుతున్నాయి. కాబట్టి మీ మీ వంశాలలో పితృదేవతలు తరించాలంటే, వాళ్ళకి సద్గతులు కలగాలంటే, పితృదేవత దోషాలు పోవాలంటే, పితృదేవతల అనుగ్రహం మీ మీద సదా సర్వదా ఉండాలంటే ఇంట్లో భగవద్గీత ఉంచుకొని నిత్యము నిరంతరము భగవద్గీత పారాయణం చేయండి. పిల్లలతో పారాయణం చేయించండి. ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో నిండి ఉంటుంది. పితృదోషాలు, గ్రహ దోషాలు, అన్ని రకాల దోషాలు పోతాయి. భగవద్గీత ప్రతిరోజు కానీ పారాయణం చేస్తూ ఉంటే జాతక దోషాలు కూడా వెళ్ళిపోతాయి. చేసి ప్రయత్నం చేయాలండి. చదవగా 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 స్పష్టంగా ఇంట్లో ఆ మార్పు, మనుషుల మనసులలో, ఆలోచనలలో, జీవితంలో మార్పు మనకే అర్థమవుతుంది. కాబట్టి కలియుగంలో అందరూ తేలిగ్గా ధరించడం కోసం భగవంతుడు మనకు అనుగ్రహ రూపంలో ప్రేమగా అందించింది భగవద్గీత. అందరూ చదివి తరించండి. భగవంతుడు ఇచ్చిన మానవ జన్మ సాఫల్యం చేసుకుందాం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.